Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి బండలాగుడు పోటీలు అండి. ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి MCOR BULLS మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. మచ్చలపుల్లి మగధీర. మచ్చలపులి గిత్త పేరు మగధీర అండి. మచ్చలపులి మగధీర గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి. తొండపాడు గ్రామంలో జరుగుతున్న సీనియర్స్ విభాగానికి.
జయరాం జయరాం వచ్చి కొప్పరించి మాట్లాడి కొత్త నేను నేను ఇంటికి వచ్చా బాగానే మనము టౌన్లోకి రావు, టౌన్లో తిరిగే బదులు చెప్తాను. కైపులో నేనంతా టౌన్లో తిరిగే చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్.